పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం. ఆ సమయమున కొందరు బలులు సమర్పించినప్పుడు పిలాతు గలిలయ దేశీయులను చంపిన విషయమును యేసుతో చెప్పిరి. అందుకు యేసు, అట్లు చంపబడిన ఈ గలిలయ వాసులు తక్కిన గలిలయ వాసుల కంటే ఎక్కువ పాపులని మీరు తలంచుచున్నారు. కాదు, హృదయ పరివర్తన చెందినచో మీరు అందరూ అట్లే నాశనమగుదురని మీతో చెప్పుచున్నాను. లూకా 13వ అధ్యాయం 1వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, యేసు ఈ వాక్యంలో మనకు గుర్తు చేస్తున్నపై ఇతరులపై జరిగే దుర్ఘటనను చూసి వారే పాపులని తలంచకూడదు. దేవుని దృష్టిలో అందరికీ హృదయ పరివర్తన అవసరం. పశ్చాత్తాపం లేకపోతే మనము అదే నాశన మార్గంలో ఉంటాము. కనుక మనం ఇతరులను చూసి పాపం చేయకుండా యేసు కోరుకునేలా పశ్చాత్తాపడదాం, తండ్రి చెంతకు చేరుదాం. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, మా హృదయాన్ని పరిశుద్ధం చేయుము తండ్రి. మా తప్పులను చూచి నిజమైన పశ్చాత్తాపం కలిగించుము యేసయ్యా. మీ కృపతో మమ్ము మార్పు చేయుము. నిన్ను చేరి నిత్య జీవం పొందునట్లుగా నడిపించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.